శ్రీమాత్రే నమః. మహావిద్యాం మహామాయాం సర్వశక్తి స్వరూపిణి భక్తానాం ఇష్టదాత్రీం చ రేణుకాంబాం అహం భజే. ఆషాఢ మాసంలో మొదటి మంగళవారం రోజున అమ్మవారికి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ యొక్క కళ్యాణోత్సవంలో భక్తులు విశేషంగా అంటే చాలామంది కొద్ది లక్షల మంది అమ్మవారి కళ్యాణంలో పాల్గొంటారు. అంతేకాకుండా మహావైభవంగా జరుగుతుంది. ఈ యొక్క కళ్యాణానికి ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు పొందుతుంటారు. అమ్మవారు ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ స్వయముగా వెలిసింది కాబట్టి అమ్మవారిని కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులకు కూడా ప్రగాఢ నమ్మకం ఉంది భక్తులకు. కాబట్టి అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వేలాదిగా తరలి వస్తుంటారు. ఆషాఢ మాసంలో మొదటి మంగళవారం అమ్మవారి కళ్యాణోత్సవం జరుగుతుంది. అలాగే చివరి ఆదివారం అమ్మవారికి బోనాలు జరుగుతుంటాయి. నిన్న మంగళవారం కళ్యాణం జరిగింది. ఈరోజు బుధవారం సాయంకాలం అమ్మవారికి రథోత్సవం జరుగుతుంది. ఈ యొక్క రథోత్సవంలో కూడా చాలామంది భక్తులు, స్థానికులు కూడా పాల్గొని అమ్మవారి యొక్క సేవ చేసుకుంటారు. ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు సమర్పించడం అనేది ఒక విశేషమైనది. ఎందుకంటే అమ్మవారికి దండం పెట్టుకొని ఒక మట్టి కుండ తీసుకొచ్చి దానికి అలంకరణ చేసి అందులో పసుపు వేసి అన్నం వండుతారు. లేకపోతే బెల్లం పొంగలి అలాగే అమ్మవారికి వండి అందులో పెట్టేసి దానిపైన యాప కొమ్మలు వేసి రెండు దీపాలు పెట్టి ఆ దీపం వెలిగించి అమ్మవారికి వారి యొక్క కోరిక చెప్పుకొని బోనం సమర్పిస్తున్నారు. ఆ యొక్క బోనం అమ్మవారికి నివేదన అయితే వారి యొక్క కోరికలు కూడా నెరవేరుతాయని భక్తులకు ప్రగాఢ నమ్మకం. అప్పుడు బోనాలంటే అమ్మవారికి ఓన్లీ పసుపుతో చేసిన అన్నము, కొద్దిగా బెల్లం ముక్క, ఇంత పెరుగు వేసుకొని తీసుకొస్తారు. కానీ ఇప్పుడు అమ్మవారికి ఆ బోనంలో అలా ఏం లేదు. అన్ని వంటలు తీసుకొచ్చి సమర్పించుకొని అమ్మవారికి సమర్పిస్తుంటారు.
గురుగారు, ఈ మధ్యన మీడియా ఛానల్స్ లో మా ఒంటి మీదకి అమ్మవారు వచ్చిందని చెప్పి ఎవరు పడితే వాళ్ళు కెమెరా ముందుకు వచ్చి సో వాళ్ళ ఇమేజ్ ని పెంచుకుని టీఆర్పీ పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఇక చెప్పేది అంటే అంత అమ్మవారే చూసుకుంటుంది, దానికి మనం చెప్పేది ఏమి ఉండదు. ఎవరికైతే అమ్మవారు వస్తుందో అనిపిస్తుందో అలాంటి వారు ఎవరు ప్రచారం చేయరు పెద్దగా. ఎందుకంటే ఏదున్నా అమ్మవారు చూసుకుంటుంది కాబట్టి అది వాళ్ళకే తెలియాలి.
అమ్మవారి యొక్క కోరిన కోరికలు ఇచ్చేటువంటి తల్లి ఎల్లమ్మ తల్లి. ఈ తల్లి దగ్గర అనుకున్నది అనుకున్నట్టు అయిపోతుంది. నీళ్లు అమ్మవారికి యొక్క నీళ్లు తీసుకెళ్ళి ఆ స్నానం చేసిన తాగిన బావిలో వెలిసినటువంటి అమ్మవారు మొత్తం ఎల్లమ్మ తల్లి ఇక్కడే ఉంది, కానీ ఇంకెక్కడా లేదు, భారతదేశంలో ఎక్కడా కూడా లేదు. అటువంటి ప్రతీతి కలిగినటువంటి దేవాలయం ఇది. ఈ దేవాలయంలో విశిష్టమైనటువంటి పూజలు చేసుకున్నా కూడా అనుకున్నా అనుకున్నట్టు అయిపోవటం, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వటం, మరి అదే కాకుండా కళ్యాణ ఉత్సవానికి ఇతర రాష్ట్రాలు, ఐదారు రాష్ట్రాల నుంచి జనాలు తరలి వస్తూ ఉంటారు.
ఉమ్.
విశేషంగా జరుగుతుంది. ఆషాఢ మాసంలో బోనాలు ముఖ్యంగా ఆదివారం, మంగళవారం విశేషంగా జరుగుతాయి.
ఉమ్.
అందులో ఆ బోనాలు ఎత్తుకుని చేసుకుంటే వాళ్ళకి ఆ సకల ఆరోగ్యాలు కలిగి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి అని చెప్పేసి ప్రతీతి, బాగా నమ్మకం.
ఉమ్. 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 ఉమ్.
ఆ నమ్మకంతో వస్తే అమ్మవారు చక్కగా చల్లని చూపు చూస్తుంది.
ఉమ్.
అందరూ కూడా బాగా సుభిక్షితంగా ఉంటారు.
ఓకే.
ఆషాఢ మాసంలో ఎక్కువగా జాతర జరుగుతుంది.
అవును. ఉమ్.
ఆ జాతరలో విశేషంగా భక్తులు పాల్గొని వారి వారి కోరికలు అనుకున్నట్టు అనుకున్నట్టుగా అవుతుంది.
ఉమ్.
అది యొక్క దృష్టాంతరం.
ఓకే.
అమ్మవారు నాగదేవతకు కూడా విశిష్టంగా కలిగేటువంటి విషయం ఏంటంటే, వారి వారి జాతకరీత్యా కుజదోషం కానీ ఏమన్నా ఉంటే వారికి నిర్మూలన చేసి ఆ అభిషేకం చేసుకుంటే, ఒక ఐదు వారాలు అభిషేకం చేసుకుంటే ఆ యొక్క నాగదేవతకు కోరిన కోరికలు ఇచ్చి కుజదోషాలన్నీ కూడా పోతాయి.
ఉమ్.
విశేషంగా ఆ తల్లి నిజస్వరూపం చూపించి చాలామందికి, చాలా వాళ్ళకి, భక్తులకి కోరిన కోరికలు ఇచ్చేటువంటి తల్లి ఎల్లమ్మ తల్లి.
ఉమ్. ఉమ్.